అందరికీ జై భీములు, ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడబుడగ జంగాల కుల సమస్య ఢిల్లీలో ఉంది. ఇది అందరికీ తెలిసిన సత్యం. కానీ గత 2 సార్లు కూడా ORGI Registrar General of India and New Delhi నుంచి 2 సార్లు వెనుకకు వచ్చింది, కొన్ని చిన్న చిన్న కారణాలు చూపిస్తూ. ఇప్పుడు పూర్తి స్థాయిలో మన అసెంబ్లీలో, క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆమోదించి కేంద్రానికి పంపించిన వాస్తవాలు కూడా మీకు తెలుసు, 11/4/2025న. కాబట్టి ఇప్పుడు కేంద్రంలో ఎక్కడి వరకు ఉందని కూడా మాదైన స్టైల్లో అక్కడ ఆర్జీఐ నుంచి అయితేనేమి, Social Justice and Empowerment Department నుంచి అయితేనేమి నిరంతరం ప్రశ్నలు వేస్తూనే ఉన్నాం, అక్కడ రిపోర్ట్ పంపుతూనే ఉన్నాం. వారు చెప్పేది ఏంటంటే ORG నుంచి ఇంకా మాకు ఎలాంటి సమాచారం రాలేదు, వచ్చిన వెంటనే తగు చర్యలు తీసుకొని మీకు న్యాయం జరిగే విధంగా చూస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నారు. కాబట్టి దైవాన్ని మనం అందరం దైవాన్ని కూడా కోరుకోవాలి. ORGI నుంచి మన సమస్య పరిష్కరించి ముందుకు వచ్చిందంటే విజయం సాధించినట్టే. మనకు ఓఆర్జీయే ప్రాణగండం, మనకు ఓఆర్జీయే ప్రాణగండం. ఆ ప్రాణగండం నుంచి మనకు ముందుకు వచ్చిందంటే మనం విజయంగా నా అభివర్ణించుకోవచ్చు అని కూడా యావత్తు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగజంగాన్ని నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఓఆర్జీలో ఇప్పటికే మేము అడుగుతుంటే క్వశ్చన్లు ఎన్నో, కాటిక కులం అనేది, ఇంకా వివిధ కులాలు కూడా ఓఆర్జీలో పెండింగ్లో ఉన్నాయి. వారి వివిధ చిన్న కారణాలు చూపిస్తూ వాళ్ళు రిటర్న్ పంపుతున్నారు అనేది వాస్తవాలు కూడా మరి వాళ్ళు మాకు ఇస్తున్న సమాచారం తెలియజేస్తున్నారు. కాబట్టి మనది కూడా ఆ విధంగా 2 సార్లు వచ్చింది. ఇప్పుడు ఆ విధంగా రాకుండా ఓ దేవుడా, ఓ భగవంతుడా, ఇలా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు ORG తొందరగా స్పందించి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం, ఎదురు చూస్తున్నాం. జై హింద్, జై బుడగజంగం, జై జై బుడగజంగం. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా జనాభా పరంగా, ఆంధ్రప్రదేశ్ జనాభా పరంగా చూసుకుంటే 1981 ప్రకారం చూసుకుంటే 3703 మంది ఉన్నాము గవర్నమెంట్ రికార్డు ప్రకారం. 1991 ప్రకారం చూసుకుంటే 7954 మంది ఉన్నాం. 2001 జనాభా ప్రకారం చూసుకుంటేనేమో 16,113 మంది ఉండం. ఇప్పుడు 2025 లేదా 2021 జనాభా సెన్సెక్షన్ ప్రకారం చూసుకున్నా మనకు 64,000 జనాభా మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు గవర్నమెంట్ రికార్డులో ఉంటుంది. కాబట్టి మనం కూడా మన జనాభాకు మనకు న్యాయం చేసుకునే విధంగానే ఆలోచించాలి. మనం ఎన్ని చెప్పినది శూన్యం. గవర్నమెంట్ యొక్క రికార్డు ఎక్కడ భద్రపరుచుకున్నప్పుడే అది స్థిరస్థాయిగా ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా సరే ఈ యొక్క కష్టాల్లో ఉన్నప్పుడు మనం జనాభానే ప్రభుత్వం ఆలోచిస్తుంటది. కాబట్టి ఈ రోజు మనకు సర్టిఫికేట్ రాకపోవడం వల్లనే ప్రభుత్వం యొక్క జనాభా రికార్డు ప్రకారం మనం నమోదు చేయకపోకుండా, కులగణనలు నమోదు చేసుకోకుండా మనం నెగ్లెక్ట్ చేయడం వల్లనే ఈ రోజు మన జనాభా తక్కువ ఉండడం, అదేవిధంగా గవర్నమెంట్ రికార్డు లేకపోవడం జరిగిందని కూడా ఇది వాస్తవాలు గుర్తించుకోవాలి. ఇప్పటికైనా సరే మేల్కొని మేధావులు, టెక్నికల్, ఈ యొక్క సోషల్ మీడియా, ఈ యొక్క టెక్నాలజీని ఉపయోగించుకొని ఎప్పుడైనా ప్రభుత్వం కులగణన చేసిందంటే తక్షణమే ఏ ప్రాంతమే ఎక్కడైనా సరే తూచ తప్పకుండా మన జనాభాని ఖచ్చితంగా పొందపరచాలని చెప్పి, ఎందుకు ఈ బాధల్లో ఈ కష్టాల్లో ఉన్న ఒక ఆంధ్రప్రదేశ్ జాతిలో బుడగ జంగాలు జరుగుతున్న అన్యాయం పైనే యావత్ జాతి కూడా జనాభా కులగణన ఎక్కడ జరిగినా నమోదు చేసుకోండి, మన పిల్లల భవిష్యత్తును కాపాడండి, జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోండి అని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ.